ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
ఉన్నటువంటి పెద్దలు మన దుద్దగుంట శ్రీధరన్న గారికి, అలాగే మక్బులన్న గారికి, శాంతమ్మక్క గారికి, ఈరోజు అంతో ఇంతో రాజకీయంగా నాకు పేరు ప్రతిష్టలు రావడానికి కారణమైనటువంటి మా ఉషశ్రీ చరణక్క గారికి, అలాగే మన గిరిజన సోదరులందరూ ఈ వేదిక మీద కలవడానికి కారకులైనటువంటి మా బావ టుంగావత్ రమేష్ నాయక్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా గిరిజన పెద్దలందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనందరికీ తెలుసు, గిరిజనులు అంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటేనే గిరిజనులు. ఈ రోజు గిరిజనులకు నమ్మకంగా ఉన్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కేవలం ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే. ఈ రోజు రాష్ట్రంలో తీసుకున్నట్లయితే ఏడు మంది ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ గిరిజనులు ఉంటే ఏడు మంది ఎమ్మెల్యేలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి, ఒక ఎంపీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అఖండ మెజార్టీతో గెలిపించిన ఘనత మన గిరిజనులే. మేడం, అక్క, ఈ రోజుకి మేము చెప్తున్నాం సార్, హిందూపూర్ పార్లమెంట్ లో అత్యధికంగా ఉన్నటువంటి గిరిజనులు మీ పార్టీ వైపే ఉన్నారు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కనీ విని ఎరగని రీతిలో టీటీడీ బోర్డు మెంబర్ అయితేనేమి, ఎస్టీ కమిషన్ అయితేనేమి, అలాగే శ్రీశైలం బోర్డు మెంబర్ అయితేనేమి, అలా అనేక పదవులు ఇచ్చి ఈరోజు గిరిజనులు గుర్తింపు పొందేలాగా చేశారు. అయ్యా, మీకు కూడా మేము రాజకీయంగా తెలియజేసేదేమంటే మైదాన ప్రాంతంలో ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎమ్మెల్సీ కానీ ఎవరు లేరు. రానున్న రోజుల్లో ఇక్కడ పుట్టపర్తి జిల్లాలో అధిక జనాభా కలిగినటువంటి మా గిరిజన సోదరుల్లో ఎవరికో ఒకరికి ఎమ్మెల్సీ గానో లేదంటే రాజ్యసభ గానో అవకాశం కల్పించి మా గిరిజనులు మరింత ముందుకు వెళ్లేలాగా ప్రతి ఒక్కరూ రాజకీయంగా కృషి చేయాలని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు ఈ ఇక్కడికి వచ్చేసినటువంటి మీ అభ్యర్థుల్ని దాదాపు ప్రతి ఒక్క అభ్యర్థుల్ని అఖండ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి మా ఈ జిల్లాలోని గిరిజనుల తరపున హామీ ఇస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you అండి.